ఇంకోటి ఏంటంటే ఈ సన్న చిన్న చిన్నకారు రైతులకు అందుబాటు ధరలోనే ఉంది. దీని సర్వీస్ కూడా చాలా చాలా సులభంగా ఉంటుంది. అయితే ఇది కేవలం కంకి కోయటం మాత్రమే కాదు, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా ఒకవేళ పశువులు ఉంటే వాళ్ళకు సంతోషమే, వాళ్ళకి సొప్ప మిగులుతుంది. ఒకవేళ జీవాలు పశువులు లేకపోతే ఆ కంకి సొప్పను తీయటం లేదంటే కాలబెట్టడం లాంటి సమస్య లేకుండా చాపటలో వేసిన మాదిరి సన్నగా కట్ చేస్తుంది. కొయ్యకాలు కూడా లేకుండా నీట్గా కట్ చేస్తూ ఉంటుంది. దీని కింద బ్లేడ్లు ఉంటాయి, కోసిన కంకిని కోసినట్టుగా కట్ చేస్తూ ఉంటుంది. 2 ఎకరాల నుంచి మొదలు ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా 30 ఎకరాల రైతు కానీ 40-50 ఎకరాలైన రైతు అయినా సరే దీన్ని అవలీలుగా మెయింటైన్ చేసుకోవచ్చు, నడుపుకోవచ్చు. కేవలం 300 రూపాయలు లేదంటే 400, కేవలం 400 500 లోపల చేను కంకి ఇరవచ్చు, పొట్టు తీయవచ్చు, కుప్పకేసుకోవచ్చు. దీని లోపల ఉన్న బెనిఫిట్ అది. ఇంకోటి ఆ చెత్తను కూడా నీట్గా లేకుండా చాప్ చేసుకోవచ్చు. అయితే కేవలం 2 ఎకరాల రైతు తీసుకోవాలి, తీసుకొని నడుపుకొని పక్క పెట్టాలనుకుంటే అది కొద్దిగా వాళ్ళకు కష్టతరమే. ఎందుకంటే సగటు రైతుగా నాకు తెలుసు, ఒక 2 ఎకరాల కోసం ఇంత పెట్టుబడి పెట్టి ఒక మిషన్ కొనడం చాలా కష్టమే. అయితే వాళ్ళ కొరకు ఏంటంటే ఇది మిషన్ కోసేటప్పుడు మాత్రం దీన్ని అటాచ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత దీన్ని వేరు చేసి నేరుగా పవర్ టిల్లర్ కింద యూజ్ చేసుకోవచ్చు. వాళ్ళు ఎవరో రావాలి దున్నాలి వాళ్ళ కోసం, ఈ మిషనరీల కోసం లేదా హార్వెస్టర్ల కోసం బంగ పూజ చేయకుండా వాళ్ళకి వాళ్ళు దున్నుకోవచ్చు, అలాగే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది నేను మాటల వరకు ఎవరైనా చెప్పగలుగుతారు. ఏదైనా సరే మనం కొంత మనసు పెట్టి చేయగలిగితే దీంతో ఏవైనా పనులు చేసుకోవచ్చు. దుక్కి దున్నటం, రోటవేటర్, టిల్లర్గా, వీడర్గా, అలాగే హార్వెస్టర్గా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఎవరైనా సిటీలో ఉండి ఏదైనా సొంత ఊర్లో ఏదైనా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. తక్కువ రేట్ లోపల ఈ మిషన్ తీసుకోవచ్చు. ఒక ఎకరం పెద్ద హార్వెస్టర్లు అయితే 5,000 నుంచి 6,000 రూపాయలు ఎకరానికి ఛార్జ్ చేస్తూ ఉన్నాయి. అయితే అది పంట కోయటము, నూర్చటము, మొత్తంగా పనిచేసి అంటే పంట కోయటం నుంచి గింజ తీయడం వరకు అది 5,000 రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మనం అంత తీసుకోలేము. ఇది కేవలం పంట కోయటం, కంకి బూరు తీయడం అంటే పొట్టు తీయడం వరకు మాత్రమే కాబట్టి 3,000 వరకు ఈజీగా ఛార్జ్ చేయవచ్చు. ఒక సంవత్సరానికి వానాకాలమును ఎండాకాలం కలిపి మొత్తంగా ఒక 100 ఎకరాలు కొట్టుకున్నా సరే 3 లక్షల రూపాయలు సరే ఖర్చులు పోయినా సరే ఒక 2 లక్షల నుంచి 2,50,000 రూపాయల వరకైనా మిగిలే అవకాశం ఉంది. ఒక సంవత్సరంలోనే దీన్ని బాగా తీరే అవకాశం కూడా ఉంది. ఇది కమర్షియల్గా నడుపుకునే వాళ్ళకు నేను చెప్తా ఉన్నాను. సొంతంగా ఉన్న వాళ్ళు చేసుకోవాలనుకుంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా దాన్ని వేరు చేసి దుక్కులకు వాడుకోవచ్చు. 9 HP సామర్థ్యం బ్రహ్మాండంగా నడుస్తుంది. అప్పుడు మీకు ఇటు టిల్లర్తో పాటుగా అంటే దున్నకాలతో పాటుగా పంట కోయడం కూడా చాలా సులువుగా ఉంటుంది. మనకు తెలిసిన వ్యక్తులకు అప్పగించైనా సరే లేదంటే మనము ఉండైనా చేసుకుంటే ఒక 2 లక్షల నుంచి 2,50,000, 3 లక్షల వరకు దీని ద్వారా ఎంతో కొంత ఆదాయం తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. 2-3 ఎకరాలు ఉన్న సన్న చిన్న రైతులకు, అలాగే సిటీలో ఉండి ఏదైనా జాబ్ చేయాలి అంటే సైడ్ ఇన్కమ్ ఏదైనా కావాలనుకునే వాళ్ళకు ఇది సూట్ అవుతుందని చెప్తా ఉన్నాను. పెద్ద మొత్తం రైతులకైతే వాళ్ళకు వేరే రెంట్ల అంటే వాళ్ళకి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళ పని చేసుకునేసరికి టైం సరిపోద్ది. ఈ డబ్బులు ఇంత అంత అని చెప్పడం అని కాదు, కానీ కష్టపడితే ఏ ఫీల్డ్లోనైనా దేనిలోనైనా 4 రూపాయలు మిగిలితే అందులో ఎటువంటి సంశయం లేదు. అంతే, అది మాత్రమే నా ఉద్దేశము. చిన్న సన్నకారు రైతు నేరుగా కొనుక్కొని పక్క పెట్టుకోవాలంటే వాళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉంటుందని నేను ఈ చిన్నపాటి లెక్కలు చెప్తా ఉన్నాను తప్పితే ఇదేదో అంటే ఇంత చేయండి అంత చేయండి ఈ లాభాలు పెద్ద మొత్తంలో తీయండి అని చెప్పడం నా ఉద్దేశం కాదు. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను.